అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో మన వారాహి అమ్మవారు ఒక చక్కని వాగ్దానంతో వచ్చారండి. అమ్మ చల్లని మాట ఈరోజు మనకు అందించబోతున్నారు. బిడ్డ, నీ జీవితంలో బాధలు పోలేదని, నెమ్మది అనేది లేకుండా పోయింది, ఆనందం అనేది కనిపించటం లేదు అంటూ చాలా దిగులుతో నా కోసం ఎవరు కూడా లేరు, నన్ను పట్టించుకునేవారే లేరు అంటూ చాలా బాధపడిపోతున్నావు. నీకు కావాల్సినది చేర్చి పెడదామని నేను వచ్చాను తల్లి అంటూ ఈరోజు మన వారాహి అమ్మవారు ఒక చక్కని వాగ్దానాన్ని అందిస్తున్నారు. నీకు అందాల్సినది జరిగే కాలం వచ్చేసింది. ఇంక నుంచి నీ జీవితంలో అన్నీ మెరుపు వేగంతో జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపోయేలా నీకు అన్నీ జరిపించి పెడతాను. ఈ తల్లి మీద నమ్మకంతో అమ్మ చెప్పే మాటను 2 నిమిషాలు గనక నువ్వు వినగలిగితే నీ జీవితంలో ఒక అద్భుతమే చూస్తావు తల్లి అంటూ మన వారాహి అమ్మవారు ఈరోజు ఒక చక్కని వాగ్దానాన్ని మనకు అందిస్తున్నారు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా అండి, మనకు తెలిసినటువంటి గురువుగారండి, గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెబుతారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్టు, గొప్ప సిద్ధాంతి కూడా. ఈయన చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. ఎంతోమంది జీవితాల్లో సమస్యలు, ఎంత పెద్ద సమస్యలనైనా సరే చక్కగా 24 గంటల్లోనే పరిష్కారం అనేది చేసి చూపిస్తున్నారు. మేము చెప్పించుకొని మా జీవితాల్లో కూడా ఎన్నో మార్పులు అనేది చూసాము. కాబట్టి మీకు నమ్మకంతో చెప్తున్నానండి. నమ్మకంతో మీరు కూడా గురువుగారికి ఒక్కసారి కాల్ చేసి చూడండి. గురువుగారి ఫోన్ నెంబరు 9666575717కి నమ్మకంతో కాల్ చేయండి. మీ జీవితాల్లో ఉన్న సమస్య ఎలాంటిదైనా, ప్రేమ, పెళ్ళి, జీవితాలపై చెడు ప్రయోగాలు, విదేశీ ప్రయాణం ఆలస్యం కావటం, డబ్బు నిలవకపోవటము, ఇలాంటి సమస్యలు ఏదైనా సరే మీకు చక్కగా 24 గంటల్లోనే ఒక మంచి పరిష్కార మార్గం అనేది దొరుకుతుంది. గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారి చల్లని మాట. నీకు అందాల్సినవన్నీ కూడా జరిగే కాలం వచ్చేసింది తల్లి. ఇంక నుంచి నీ జీవితంలో అన్నీ మెరుపు వేగంతో జరిగిపోతాయి, నువ్వు ఆశ్చర్యపోయేలా. ఇంతకాలంగా కూడా నువ్వు ఎవరికి కూడా నీ వల్ల కష్టం కలగకూడదు, ఎవరూ నీ గురించి బాధపడకూడదు, ఎవరికి నీ విషయాలు తెలిసి వాళ్ళు దిగులు పడకూడదు అన్నట్లు చాలా విషయాల్లో నువ్వు మౌనంగా ఉండిపోయావు, కుమిలిపోయావు. కానీ నువ్వు బాధపడేలాగా అందరూ చేస్తున్నారు. నా వల్ల ఎవరూ కూడా బాధపడకూడదు అని ఎవరైతే అనుకుంటారో వారి జీవితంలో కష్టాలు కూడా అంతగానే ఉంటాయి. ఎందుకంటే తల్లి, నిజాయితీగా ఉంటూ నిజాయితీగా నడవాలి అనుకునే వారి జీవితంలో కష్టాలనేటివి తొంగి చూస్తూనే ఉంటాయి. అది తెలిసిన విషయమే కదా. అలాగే నీ జీవితంలో కూడా అడుగడుగునా కష్టాలే, అడుగడుగునా కూడా బాధలే, అన్ని చిక్కులు, ఇన్ని బాధలు పడుతున్నావు కదా. నీకు మంచి రోజుల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా.
నాకై ఒక మంచి పని ఎప్పుడు జరుగుతుంది, చకచకా జరిగితే బాగున్ను అని కోరుకుంటున్నావు కదా తల్లి, తప్పులేదులే. ఎవరైతే అన్ని విషయాల్లో సర్దుకుపోతుంటారో, ఎవరైతే ఎలాంటి కష్టాలనైనా భరిస్తూ నవ్వుతూ ఉంటారో, అందరికీ కూడా ఎవరైతే సమాధానంగా ఉంటారో, ఎవరైతే ఆదర్శంగా ఉంటారో వాళ్ళకంటే గొప్పవాళ్ళు లేరమ్మా. నీలో ఇలాంటి గొప్ప సుగుణాలన్నీ ఉన్నాయి. నీ మనసు చాలా మంచిది. చాలా మందిలో ఇలాంటివన్నీ ఉన్నా కూడా మనసులో ఉన్న చిన్న చిన్న అనుమానాలతో వాళ్ళు మాట్లాడాలా, వాళ్ళతో మాట్లాడాలా, వాళ్ళు ఎవరు మనకు తెలుసా తెలీదా, వీళ్ళతో మాట్లాడితే ఏమవుతుంది, ఏం జరుగుతుంది అనే చిన్న చిన్న అనుమానాలతో ఎవరికైనా కూడా ఏదైనా ఒక చిన్న సహాయం చేయాలన్నా కూడా ఇలా ఆలోచిస్తూ అనుమానాలతోనే దూరంగా ఉంటారు. కానీ తల్లి, నువ్వు ఇలా ఉండవు, నువ్వు అలా ఉండకూడవు కూడా. అదే నీ బలంగా మారుతుంది. నీ యొక్క మంచి మనసుని ఏదో ఒకరోజు తప్పకుండా తెలుసుకుంటారు తల్లి. నీ మీద ఒక మంచి నమ్మకం అనేది పెట్టుకుంటారు. నీతో ఉన్న వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. నువ్వు చాలా ఆప్యాయంగా అందరితో మెలుగుతావు కదా, కాబట్టే నీకు ద్రోహం చేసే వాళ్ళందరూ కూడా దూరంగా ఉంచేస్తున్నాను. కానీ బిడ్డ, ద్రోహం చేయాలని చూసే వాళ్ళని మాత్రం నువ్వు అస్సలు నమ్మవద్దు. నమ్మక ద్రోహులని అసలు నమ్మకూడదు. అలాంటి వాళ్ళకి కాస్త దూరంగా ఉండటం చాలా మంచిది. వాళ్ళ మాటల్లోనే నీకు అర్థమవుతుంది. ఈ తల్లి నీకు అండగా ఉందిగా, అలాంటి వారందరినీ కూడా ఏదో ఒక విధంగా బయటపడేసేలా చేస్తాను. తల్లి మాటలు వినే వరకు కూడా నీకు ఏమీ అర్థం కాదు. నా భక్తురాలు అయిన నీకు మంచి చెడులన్నీ కూడా తెలియచేస్తాను. ఈ అమ్మ మాట అన్ని మాటలు నీ గురించే, నీ కోసమే. ఈ విషయం తప్పకుండా నువ్వు తెలుసుకుంటే రాబోయే నీ జీవితంలో నువ్వు చాలా జాగ్రత్తగా మంచిగా ఉంటావు. ఇదే నీ వారాహి అమ్మ నీకు ఇస్తున్న గొప్ప వాగ్దానం. ఈ తల్లి వాక్కు ఇప్పుడు విన్నావు అంటే నీ చెడు కాలమంతా కూడా పూర్తిగా పోయింది అని అర్థం తల్లి. ఇంకా నీ జీవితంలో రాబోయే మార్పులన్నీ చూస్తావు. చాలా ఆశ్చర్యపోయేంతగా నీ జీవితాన్ని మార్చబోతున్నాను. అవన్నీ కూడా నీ తల్లి జరిపించింది అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఈ తల్లి నామాన్ని నిత్యం కూడా జపించుకోవాలి బిడ్డ. ఈ తల్లి నీ వెంట ఉంది అంటే ఇక నీ జీవితంలో ఎలాంటి శత్రు భయాలు, ఎలాంటి సమస్యలు, ఎలాంటి దిగులు, విచారణ, అవమానాలు, నిందలు అనేటివి ఉండవు. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు చేర్చి పెడతాను. ఈ తల్లిని నమ్ము. అమ్మ మాట నీకు ఒక వేదంలా జీవితంలో వచ్చే మార్పులు నీకు తెలియచేస్తుంది. గుర్తుంచుకో తల్లి అంటూ ఈరోజు మన వారాహి అమ్మ ఒక చక్కని వాగ్దానాన్ని మనకు అందించారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.